శిశుపాలుడు 100 తప్పులు చేసిన దాకా శ్రీకృష్ణుడు వేచి ఉన్నట్టు pakisthan కూడా 100 తప్పులు చేసే వరకు వేచి ఉండాలా? pakisthan ఏ మాత్రం వెనక్కి తగ్గడం లేదు. bharathపై కాలు దువ్వుతూనే ఉంది. వరుసగా 9వసారి శనివారం మే 3న కూడా జమ్మూ kashmirలోని లైన్ ఆఫ్ కంట్రోల్ వెంబడి కాల్పులకు పాల్పడింది. ఈ ఘటనలో pakisthan కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిందని bharath సైన్యం వెల్లడించింది. కుప్వారా, ఉరి, అఖ్నూర్ ప్రాంతాల్లో pakisthan సైన్యం దాడులకు పాల్పడింది. వెంటనే స్పందించిన bharath సైన్యం పరిస్థితిని నియంత్రించి అదుపులోకి తీసుకొచ్చింది. అయితే ఇంకా ఎన్నాళ్ళు పాకిస్తాన్ని కనికరిస్తూ ఉండాలి? ఏ బలం లేని, ఏ న్యాయం లేని, అవినీతిగా, అన్యాయంగా ఆ రకంగా pakisthan మన మీద దాడులు చేస్తుంటే bharath ఇంకా ఎందుకు ఎదురు చూస్తుందని పలువురు ప్రశ్నిస్తున్నారు. అయితే ప్రపంచ శాంతి కోసం ఒక సత్మార్గంలోనే వెళ్ళి పాకిస్తాన్కి బదులు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తున్నప్పటికీ ఆ విజ్ఞత లేని pakisthan అవకాశం దొరికినప్పటి నుంచి మన మీద దాడులకు పాల్పడుతూనే ఉంది. అయితే దీనిపై ఇంకా వేచి చూడడం సరికాదని పలువురు మేధావులు, దేశభక్తులు కూడా అంటున్నారు. మరి కేంద్రం దీనిపై ఏ రకంగా బదులిస్తుందో, పాకిస్తాన్కి ఏ రకంగా సమాధానం చెప్తుందో.